నువ్వు చెప్పు. ఆ.
బుధవారం రోజు మధ్యాహ్నం వచ్చేసిండు ఇంటికి.
ఓకే. ఆ.
అమ్మ కిరాయిలు అయితే లేవు.
ఆ.
ఆదివారం కూడా చెప్పిండు, అమ్మ బయట దంద అయితే లేదు, నేను వచ్చేస్తున్నమ్మా వంట చేసేసేయి అని చెప్పిండు.
ఆ. ఆ.
దంద అయితే లేదమ్మా వస్తున్నాను.
ఆ.
మళ్ళా బేస్తారం దంద అయితే లేదమ్మా నేను పోనని ఇక పండుకున్నాడు ఇంటనే పండుకున్నాడు.
ఓకే. ఆ.
మేము డ్యూటీలో పోయేటోళ్ళం, డ్యూటీకి వెళ్ళినాం.
ఆ, ఏం చేస్తావు తల్లి?
నేను ఇళ్ళల్లో పని చేస్తాను, ఇళ్ళల్లో పని చేస్తాను, ఇళ్ళల్లో పని చేస్తాను.
నువ్వేం చేస్తావు? ఇండ్లలో పని చేస్తావా? ఆహా.
ఇల్లు పోయినా నేను.
ఉమ్.
మా కొడుకు చిన్న ఆయన పని చేస్తాడు, ఆయన డ్యూటీకి వెళ్ళాడు, పని ఇట్లా ఇళ్ళల్లో పని చేయడానికి పోయాడు.
ఓ- ఓకే.
ఆయన కూడా పని చేస్తాడు, మామూలుగా జాబ్ చేస్తాడు.
ఓకే.
ఆయన వెళ్ళిపోయాడు.
ఆ.
ఎంతలోపట్నే ఏమైందేమో ఆటో అమ్మేస్తా అని చెప్పిండు.
ఆటో అమ్మేస్తా అన్నాడు ఇక ఆటో
ఆ రోజే ఆ రోజేనా ఇదంతా జరిగింది?
నైట్ చెప్పిండు ఒకరోజు, అమ్మ ఆటోని అమ్మేస్తా అని చెప్పిండు.
మధ్యాహ్నం వచ్చేద్దామని చెప్పేసింది.
ఆ.
చెప్పేసినాను
మరి మీరు ఎప్పుడు చూసిర్రు? ఎక్కడ ఎప్పుడు చూసిర్రు ఆయన ఇట్లా అది ఫ్యాన్ కూరేసుకున్నట్టు?
అంటే డ్యూటీకి వెళ్ళి వచ్చిండు ఈయన.
ఉమ్.
డ్యూటీకి వెళ్ళి వచ్చినాక వచ్చి డోర్ కొడుతున్నాడు అన్నట్టు.
ఉమ్.
ఇట్లా అయితే తెలియదు కదా వరకు డోర్ కొడుతుండు. డోర్ అన్న తల డోర్ తీస్తలే అని ఫోన్ చేసిండు మాకు కూడా.
ఉమ్. ఉమ్.
అంటే చిన్న ఆయన ఫోన్ చేస్తే అందరు వచ్చి పక్క వాళ్ళు అందరూ ఎందుకు డోర్ కొ బాత్రూమ్ ఉందేమో అనుకున్నారట.
ఉహుం.
వినబడతలేదమ్మా బాత్రూమ్ ఉందేమో అని.
ఉమ్.
అంత లోపట్నే ఇక ఈయన వచ్చి డోర్ ఇరగొట్టారు, ఊరేసుకొని ఉన్నాడు, చనిపోయిందట.
ఉమ్. అప్పటికి చనిపోయిండు.
నేను నేను ఆ ఫ్యాన్ ఊరేసుకొని ఒక చీర వేసుకొని
ఏ ఏ ఏ ఫ్యాన్ ఏ ఫ్యాన్ అది? ఒకసారి చూద్దాం పద, చూద్దాం పద ఒకసారి. ఈ ఫ్యాన్ కా? అరే అట్లా దేంతోనే అంటే చున్నితోనే వేసుకున్నాడా?
చున్నీతో చున్నీతో టేబుల్ అక్కడ మంచం ఉంటుండే, మంచం దగ్గర
ఆ.
మంచము
జరుపుకొని
ఆ.
వేసుకొని.
చున్నీతో సూసైడ్ చేసుకుండు. నేను వచ్చి డోర్ తీసేవారికి ఇట్లా అయిపోయింది. నిన్న మా తమ్ముడు వచ్చినాం, డోర్ బలగొట్టేసినాం, చూసేసినాం, అప్పుడు అయింది.
ఉమ్. ఉమ్. ఓకే.